అన్న కీర పెట్టిండు, ఇలా ఫస్ట్ రోజు తెంపుతా అంటుండు, అందుకనే కొబ్బరికాయ కొడుతుండు.
తాను కష్టపడ్డటువంటి ఆ భూమి, తాను నమ్ముకొని కష్టపడి సాగు చేసిన భూమి తనకు ఫలితాన్ని ఇచ్చినటువంటి సందర్భంలో మరి
దా అరే కొడతా, నువ్వే కొడతా. దా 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 నువ్వు నీ చేతిని కొడతా. దా దా కానీ మా చేతిలో మంచి అనిపిస్తుంది మాకు.
సో ప్రతి ఒక్కరు దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలంటే
సెంటిమెంట్
ఎస్, కష్టపడ్డ భూమి
సెంటిమెంట్.
గుడ్
ఇప్పుడు.
గుడ్ గడి
కొబ్బరికాయ గట్టి కొట్టాలి బిడ్డ, సెంటిమెంట్.
సల్లట్
Very good.
తెచ్చి ఒక ఒక ఐదు కాయలు తెంపు, ఐదు కాయలు తెంపు. వానే కొట్టదు, వాని చేతిలో మంచి.